ట్రంప్నైతే షెహబాజు షరీఫు పొగడతలతో ముంచెత్తేశారు. హమాస్ ఇజ్రాయెల్ మధ్య ఆగినటువంటి యుద్ధం విషయంలో గాజాలో శాంతి స్థాపనకు ట్రంప్ చేసినటువంటి కృషికి గాను ఇద్దరూ కూడా పొగడతలతో ముంచెత్తేశారు. ట్రంప్ కూడా ఊహించలేదట, అసలు పాకిస్తాన్ గురించి నేను ఇంతగా ఊహించలేదు వాళ్ళు మాట్లాడుతారంటూ ట్రంప్ కూడా గట్టిగానే వాళ్ళను కూడా ఖుషీ చేశాడు. ఈజిప్ట్లో షర్మ్ షేక్ శాంతి ఒప్పందంపై దేశాధినేతలందరూ కూడా సంతకాలు చేశారు కదా, ఆ యొక్క సమావేశంలోనే ట్రంప్నైతే షాబాషు ఆసిఫ్ మునీరు పొగడతలతో ముంచెత్తేశారు. ఇలాంటి వ్యక్తిని మేము ఇంతవరకు చూడలేదు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం కూడా ఆపింది ఆయనే. రెండు అణ్వాయుధాలు కలిగినటువంటి దేశాల మధ్య ఈ విధంగా శాంతి నెలకొల్పడం ఆయనకే చెందింది. ఇక ఎనిమిదవది హమాస్ గాజా యొక్క యుద్ధం. ఈ యుద్ధంలో కూడా ఆయనే కీలక పాత్ర పోషించారు. ప్రపంచంలో ఇలాంటి శాంతి పరుణ్ణి మేము చూడలేదు. నోబెల్ శాంతి బహుమతి అందుకోవడానికి ఆయనే అర్హుడు అంటూ ఇద్దరును అంటే షాబాషు ఆసిఫ్ మునీరు మాట్లాడేశారు. అసలు మేము ఇంకా ఎంత మాట్లాడినా తక్కువే అన్న విధంగా పొగడతలకి మించి పొగిడేశారనమాట. దాంతో జార్జియా మెలోని కూడా ముక్కు మీద వేలేసుకొని అలాగే నిల్చుండిపోయారు ఆవిడ ఆ సమావేశంలో. మిగతా వాళ్ళందరూ కూడా ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా అన్న విధంగా చూస్తూ ఉన్నారు. అయితే ఇజ్రాయెల్ కూడా తన పార్లమెంట్లో ట్రంప్నైతే విపరీతంగా పొగడాల్సి వచ్చింది, పొగిడాయి కూడా. చివరికి ట్రంప్ మైక్ దగ్గరకు వచ్చి నిజంగా thanks, నేను అసలు ఊహించలేదు పాకిస్తాన్ గురించి, అంటే వీళ్ళ గురించి షాబాషు ఆసిఫ్ మునీరు గురించి ఇంత బాగా మాట్లాడతారని నేనైతే ఆశ్చర్యపోయాను, నిజంగా ధన్యవాదాలు, ఇంక నేనేం మాట్లాడడానికి లేదు అంటూ చేతులు ఎత్తేసి అందరికీ బాయ్ చెప్పేశాడు.